హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, నారా చంద్రబాబు గారికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి భారీ షాక్. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, అంతరిక్షంలో అద్భుతాలు సృష్టిస్తున్న కాలంలో కూడా చిన్నారులపై లైంగిక దాడులు జరగడం నేరమని, ఈ దాడులన్నీ పెరగడం కూడా అత్యంత దారుణమని అయితే రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర హైకోర్టు ఆధ్వర్యంలో విభిన్న ప్రతిభావంతుల బాలల హక్కుల పరిరక్షణపై స్టేక్ హోల్డర్స్తో శనివారం గుంటూరు కలెక్టరేట్లో నిర్వహించిన వార్షిక రాష్ట్ర స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు అయితే ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ, రాకెట్ సైన్స్లో అద్భుతాలు సృష్టిస్తున్న ప్రస్తుత తరుణంలో మానవ ఆలోచన విధానం అభిప్రాయంగా ఉండాలన్నారు. అభం శుభం తెలియని చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలు ఆందోళన కలిగిస్తాయని అయితే చెప్తున్నారు. సో ఇక భారతీయ క్రైమ్ బ్యూరో రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం దేశవ్యాప్తంగా లక్ష అరవై రెండు వేల మంది బాలలపై నేరాలు జరిగాయని అన్నారు. ఎనభై మూడు వేల మూడు వందల యాభై మంది చిన్నారుల మిస్సింగ్ కేసులు నమోదయ్యాయని, బాలలపై కిడ్నాప్, బలవంతపు నేరాలు నలభై ఐదు శాతం ఉన్నాయని అయితే పేర్కొన్నారు. ఇక దేశంలో లైంగిక వేధింపులకు గురైన వారి సంఖ్య రెండు వేల ఇరవై ఒకటి కంటే రెండు వేల ఇరవై రెండులో మరింత పెరిగాయని అయితే అన్నారు. ఫోక్సో చట్టం ద్వారా కఠినమైన శిక్షలు వేస్తున్నా నేరాలు మాత్రం తగ్గడం లేదన్నారు. ఇక ఎన్సిబిఐ ఎన్సీఆర్బి రికార్డు ప్రకారంగా ఒక వెయ్యి నాలుగు కేసుల్లో తొమ్మిది వందల కేసులు తెలిసిన వారి కారణంగా జరిగినవే అని చెబుతూ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ భావోద్వేగానికి అయితే లోనయ్యారు. బాలల బాలలు బలహీనులు, వారేమీ చేయలేరు, ఎవరికీ చెప్పుకోలేరనే చాలామంది దాడులకు తెగబడుతున్నారని, ఈ విధానం మారాలని అయితే అన్నారు. సమావేశంలో juvenile justice committee chairman, high court న్యాయమూర్తి జస్టిస్ జి నరేందర్ మాట్లాడుతూ బాలల రక్షణను సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ భావించాలని సూచించారు. జువెనల్ జస్టిస్ చట్టం అనేది రక్షణ, సంరక్షణ అవసరమైన చిన్నారుల కోసం మాత్రమే కాదు, తీవ్రమైన నేర ఆరోపణలకు గురయ్యే పిల్లల సంరక్షణ కోసం కూడా ఉద్దేశించబడిందని అయితే వివరించారు. చట్టాలు అమలు చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపైన ఎంతో ఉందని చెప్పారు. అనంతరం చిన్నారులతో ముచ్చటించారు. సమావేశంలో రాష్ట్ర, జిల్లా న్యాయస్థానాల న్యాయమూర్తులు, ఉన్నత అధికారులు అయితే పాల్గొన్నారు.